Hi friends, welcome to my channel. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. జైనందన్కి పోలీస్ టీం మెంబర్స్ అందరూ కలిసి జ్యూస్ ఇప్పిస్తారు. ఇక జైనందన్ జ్యూస్ తీసుకోగానే వాళ్ళలో వాళ్ళే సైగలు చేసుకుంటూ ఉంటారు. ఇక జైనందన్ జ్యూస్ తాగుతూ ఉంటాడు. జ్యూస్ తాగటం పూర్తవగానే ఇక బయలుదేరదామా జాను అని చెప్పి అంటూ ఉంటాడు. జై సార్ వచ్చినప్పటి నుంచి వెళ్దాం వెళ్దాం అంటున్నారేంటి అని చెప్పి సంధ్య అడుగుతూ ఉంటుంది. మీకు అందరినీ పరిచయం చేశాను, కానీ మిమ్మల్ని అందరికీ పరిచయం చేయలేదు. He is mister Jainandan Sri Lanka అని సంధ్య కాలనీ మెంబర్స్ అందరికీ కూడా పరిచయం చేస్తుంది. దాంతో జైనందన్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. జై సార్ పూర్తి పేరు నాకే తెలీదు, ఈవిడికి ఎలా తెలిసింది అని జాను మనసులో అనుకుంటూ ఉంటుంది. డౌటే లేదు, ఈవిడ ఏదో మనసులో పెట్టుకొని ఇదంతా చేస్తుంది. నా ఇనిషియల్తో సహా చెప్తుందంటే ఈవిడ టార్గెట్ ఏంటో అని జైనందన్ అనుకుంటూ ఉంటాడు. జాను బయలుదేరదామా అని జైనందన్ అంటూ ఉంటాడు. ఒక్క నిమిషం సార్, మీరు న్యూలీ మ్యారీడ్ కపుల్ కాబట్టి మీతోనే కేక్ కట్ చేపించాలనుకుంటున్నాము అని పోలీస్ ఆఫీసర్ సంధ్య చెప్తూ ఉంటుంది. ఇంతమంది ఉంటే మాతో కేక్ కట్ చేపించడం ఏంటి అని జైనందన్ అడుగుతూ ఉంటాడు. సార్ కట్ చేద్దాం సార్ అని జాను అంటూ ఉంటుంది. ఇక జై సరే నువ్వు కట్ చేయి జాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. లేదు సార్ మీరు కట్ చేయండి అని జాను చెప్తూ ఉంటుంది. ఇక జైనందన్ చాకు పట్టుకొని కేక్ కట్ చేస్తూ ఉంటాడు. ఇక కట్ చేసిన వెంటనే జానుకు ఒక పీస్ పెడతాడు. జాను కూడా జైనందన్ చేతిలో నుంచి పీస్ తీసుకొని జైనందన్కి పెడుతుంది. ఇంకా వెంటనే పోలీస్ ఆఫీసర్ సంధ్య తన టీం మెంబర్స్కి సైగ చేస్తుంది. చాక్ కేర్ఫుల్గా జాగ్రత్తగా దాచిపెట్టండి అని చెప్పి, సరే మ్యామ్ అని చెప్పి వాళ్ళు సైగలతో చెప్పుకుంటూ ఉంటారు. ఇక కేక్ కటింగ్ కూడా అయిపోయింది, మేము బయలుదేరొచ్చా సంధ్య గారు అని చెప్పి జైనందన్ అడుగుతూ ఉంటాడు. Thanks for coming Mrs Janu and Jainandan అని పోలీస్ ఆఫీసర్ సంధ్య చెప్తూ ఉంటుంది. ఓకే బాయ్ అని చెప్పి జాను పోలీస్ ఆఫీసర్ సంధ్యకు చెప్తుంది. ఏంటి సార్ ఎక్కడికైనా వెళ్తే కాసేపు కూడా వాళ్ళతో మాట్లాడకుండా వెళ్దాం వెళ్దాం అంటారు అని జాను అడుగుతూ ఉంటుంది. వాళ్ళు మన రిలేటివ్స్ కాదు, మన నైబర్స్, అలాంటి వాళ్ళతో మనం మాట్లాడాల్సిన అవసరం ఏంటి జాను అని జైనందన్ అడుగుతూ ఉంటాడు. అర్ధరాత్రి అపరాత్రి ఏదైనా సమస్య వస్తే మన బంధువులు కదండి మనల్ని సేవ్ చేయటానికి వచ్చేది, మన నైబర్సే అని జాను చెప్తూ ఉంటుంది. ఓకే ఓకే ఓకే, నీ మాటలను నేను కాదనను జాను అని చెప్పి జైనందన్ చెప్తూ ఉంటాడు. Thank you sir, నేను చెప్పగానే పార్టీకి వచ్చినందుకు అని జాను చెప్తూ ఉంటుంది. నా జాను కోసం నేను ఏమైనా చేస్తాను అని జైనందన్ చెప్తూ ఉంటాడు. I love you sir అని జాను చెప్తూ ఉంటుంది. లవ్ you to Janu అని జైనందన్ చెప్తాడు. ఇక మరోవైపు సిద్ధు బాధపడుతూ ఉంటాడు. తులసి అన్న మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటాడు. తులసి జీవితం ఆ నరేష్ చేతుల్లో నాశనం అవ్వటానికి వీల్లేదు అని సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అదే టైంకి సిద్ధు ఫ్రెండ్స్ ఫోన్ చేస్తారు. సిద్ధు ఫోన్ లిఫ్ట్ చేసి ఏంట్రా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అన్న, పోలీస్ స్టేషన్లో ఆ 420 గురించి నువ్వు ఎంక్వైరీ చేయమన్నావు కదన్నా, చేశాము అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. నిజమారా, వాడి గురించి ఏం ఎంక్వైరీ చేశారు, వాడి బయోడేటా ఏంటి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అన్న, మేము చెప్పిన లొకేషన్కి రా అన్న, వాడి గురించి నిజాలన్నీ నీకే తెలిసిపోతాయి అని ఫ్రెండ్స్ చెప్తూ ఉంటాడు. సరేరా ఇప్పుడే వస్తాను అని సిద్ధు అంటాడు. ఇక సిద్ధు బైక్ మీద వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు బసవరాజు ఎలాగైతే ఏంటి, సిద్ధుగాడిని మోసం చేసి కనిష్క సిద్ధుకి నిశ్చితార్థం జరిపించేశాము, అలాగే సిద్ధుకి కనిష్కకు పెళ్లి కూడా జరిపిస్తే ఒక సమస్య తీరిపోయినట్టే అమ్మా అని చెప్పి బసవరాజు తన అమ్మకు చెప్తూ ఉంటాడు. అవునరా బసవ, మన సిద్ధుకి నువ్వంటే చాలా ఇష్టంరా, ఆ ఇష్టంతోనే నువ్వు చెప్పగానే కనిష్కకు ఉంగరం తొడిగేశాడు అని బామ్మ చెప్తూ ఉంటుంది. అవునమ్మా, నా కొడుకు నా మాట జవదాటడు, నా కుటుంబ పరువును నిలబెట్టేది నా చిన్న కొడుకు సిద్ధువేనమ్మా అని బసవరాజు చెప్తూ ఉంటాడు. అవునరా బసవ అని బామ్మ చెప్తూ ఉంటుంది. ఈ మాటలను నీలిమ వింటుంది. సిద్ధుని మోసం చేసి కనిష్కతో ఉంగరం తొడిగించామంటున్నారు, అంటే మామయ్య గారికి నిజంగా హార్ట్ స్ట్రోక్ రాలేదన్నమాట అని నీలిమ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ విషయం వెంటనే సిద్ధుకి చెప్పాలి అని నీలిమ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు సిద్ధు తన ఫ్రెండ్స్ చెప్పిన లొకేషన్కి వెళ్తాడు. ఏంట్రా ఇక్కడికి రమ్మన్నారు అని తన ఫ్రెండ్స్ని అడుగుతూ ఉంటాడు. అన్నా, ఆ 420 గురించి ఎంక్వైరీ చేయమన్నావు కదా, చేశాము. ఇగో ఈవిడిని చూడు, ఈవిడ ఎన్ని నిజాలు చెప్తుందో విను అని చెప్పి సిద్ధుకి తన ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. ఎమ్మా, నీకు ఆ నరేష్ తెలుసా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. నరేషా, ఆయనెవరండి అని చెప్పి ఆవిడ అడుగుతూ ఉంటుంది. ఇక సిద్ధు తన ఫోన్లో ఉన్న నరేష్ ఫోటోని చూపిస్తూ ఉంటుంది. ఈడు నరేష్ ఏంటండి, వీడి పేరు దొరబాబు అని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటుంది. దొరబాబా అని చెప్పి సిద్ధు షాకింగ్గా అంటూ ఉంటాడు. వీడు ఒక వెధవండి, వీడు అమ్మాయిలను పెళ్లి పేరుతో మోసం చేసి దుబాయ్లో అమ్మేస్తూ ఉంటాడు. ఈ మధ్యనే నా మెడలో కూడా తాళి కట్టి నన్ను కూడా దుబాయ్కి అమ్మాలని చూశాడండి, నేను తప్పించుకున్నాను అని ఆవిడ చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమమ్మా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. నిజమేనండి, అబద్ధమైతే నేనెందుకు చెప్తాను అని ఆ అమ్మాయి చెప్తూ ఉంటుంది. వీడు నాకు తెలిసిన అమ్మాయిని కూడా పెళ్లి చేసుకుని మోసం చేయాలనుకుంటున్నాడమ్మా అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఆ అమ్మాయికి నిజం చెప్పి ఈ పెళ్లి ఆఫ్ చేయండి అని చెప్పి ఆ అమ్మాయి సిద్ధుకి చెప్తూ ఉంటుంది. మోసపోయింది నువ్వు చెప్తేనే ఆ అమ్మాయి నమ్ముతుందమ్మా, నాతో రా, ఆ అమ్మాయి ఎక్కడుంటుందో చూపిస్తాను, ఆ అమ్మాయికి నువ్వే చెప్దు అని సిద్ధు ఆ అమ్మాయిని తీసుకొని తులసి వాళ్ళ ఇంటి దగ్గరకు వెళ్తాడు. తులసి అదే సమయానికి ఇంట్లో నుంచి బయటికి వస్తూ ఉంటుంది. అదిగో ఇంట్లో నుంచి బయటకు వస్తుందే ఆ అమ్మాయే, ఈ దొరబాబు గారిని త్వరలో పెళ్లి చేసుకొని మోసపోబోతుంది, ఆ అమ్మాయికు నిజమంతా చెప్పుపో అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక ఆవిడ తులసి దగ్గరకు వెళ్ళి, మీరు నరేష్ అనే అతన్ని పెళ్లి చేసుకోబోతున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును అని తులసి చెప్తూ ఉంటుంది. వాడి పేరు నరేష్ కాదమ్మా, దొరబాబు. వాడు అమ్మాయిలను పెళ్లి చేసుకొని దుబాయ్లో అమ్ముతూ ఉంటాడు. వాడికి మీకు పెళ్లి కుదిరిందని తెలిసి మిమ్మల్ని జాగ్రత్తగా ఉండమని చెప్పడానికి నేను వచ్చాను అని ఆవిడ చెప్తూ ఉంటుంది. ఇక తులసి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అసలు నాకు నరేష్ గారికి పెళ్లి కుదిరిన విషయం ఈవిడికెలా తెలుసుంటుంది అని తులసి మనసులో అనుకొని, నాకు ఆ నరేష్కి పెళ్లి కుదిరిన విషయం నీకెలా తెలుసు అని చెప్పి ఆ అమ్మాయిని తులసి అడుగుతూ ఉంటుంది. అదిగో అక్కడ కనిపిస్తున్నాడే ఆ అబ్బాయే చెప్పాడు అని చెప్పి ఆవిడ సిద్ధుని తులసికి చూపిస్తుంది. ఓ, ఇదంతా ఈడి నాటకమేనా? అలా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి నరేష్ ఫోటో ఉందని నన్ను నమ్మించాలని చూశాడు. నరేష్ గారి ఫోటో పోలీస్ స్టేషన్లో లేకపోయేసరికి ఈ పెళ్లిని ఎలాగైనా ఆపాలని ఇంత కుట్ర పన్నాడా అని తులసి మనసులో అనుకొని సిద్ధు దగ్గరకు వెళ్ళి, ఏ మిస్టర్, నువ్వేనా ఆ అమ్మాయిని తీసుకొచ్చింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును అని సిద్ధు చెప్తూ ఉంటాడు. పోలీస్ స్టేషన్లో నరేష్ గారి గురించి నువ్వు చెప్తే నమ్మలేదని చెప్పి ఇంకొక అమ్మాయిని తీసుకొచ్చి నన్ను నమ్మించాలని చూస్తున్నావా? నువ్వు ఇలాంటి వాళ్ళను ఎంతమంది తీసుకొచ్చినా నేను నమ్మను, నరేష్ గారిని పెళ్లి చేసుకుంటాను అని తులసి చెప్తూ ఉంటుంది. తులసి, ఆ అమ్మాయితో నేను చెప్పించలేదు, ఆ నరేష్ గురించి ఎంక్వైరీ చేస్తే ఈ అమ్మాయి అతని భార్య అని తెలిసింది అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే నరేష్ కూడా వస్తాడు. నరేష్ను చూసి తులసి, ఈ అమ్మాయి మీకు తెలుసా అని చెప్పి నరేష్ భార్యను చూపించి అడుగుతూ ఉంటుంది. ఎవరు ఈవిడా? ఈవిడ్ని నేను ఇప్పుడే చూస్తున్నాను అని నరేష్ చెప్తూ ఉంటాడు. ఒరే, నేనెవరో నీకు తెలీదా అని చెప్పి ఆ అమ్మాయి అడుగుతూ ఉంటుంది. ఎవరమ్మా నువ్వు అని చెప్పి నరేష్ అడుగుతూ ఉంటాడు. దొంగ వెధవ, నన్ను పెళ్లి చేసుకొని దుబాయ్కి అమ్మాలని చూసి ఇప్పుడు నేనెవరు అంటున్నావా అని చెప్పి ఆ అమ్మాయి నరేష్ని నిలదీస్తూ ఉంటుంది. హలో మేడం, ఇంకా మీరు అందరూ కలిసి ఎన్ని నాటకాలు ఆడినా కూడా కుదరదు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. నాకు నరేష్ గారికి త్వరలోనే పెళ్లి జరుగుతుంది, ఎవరు ఆపాలని ప్రయత్నం చేసినా ఆగదు అని తులసి చెప్తూ ఉంటుంది. ఎందుకు తులసి, నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకోవాలని చూస్తున్నావు? నీ భవిష్యత్తు బాగుండాలని వాడు ఫ్రాడ్ అని చెప్తుంటే నేనే ఫ్రాడ్ అంటున్నావు నువ్వు అని చెప్పి సిద్ధు అంటాడు. నిన్ను ఎన్నోసార్లు ఫ్రాడ్గా నేను చూశాను, కానీ నరేష్ గారు ఫ్రాడ్ అని నిరూపించడానికి నీ దగ్గర ఒక్క ఆధారం కూడా లేదు. అలాంటప్పుడు నువ్వు చెప్పిన మాటలు ఎలా నమ్ముతాను అని తులసి అడుగుతూ ఉంటుంది. పక్కా ఆధారాలతోనే వస్తాను, ఆ రోజు వీడు ఫ్రాడ్ అని నిరూపిస్తాను, నీ లైఫ్ నాశనం అవ్వకుండా నేను సేవ్ చేస్తాను తులసి అని చెప్పి సిద్ధు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే సిద్ధు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. సిద్ధు ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఏంటి వదిన ఫోన్ చేశారు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. సిద్ధు, మీ నాన్నకు నిజంగా హార్ట్ స్ట్రోక్ రాలేదు, నీకు కనిష్కకు నిశ్చితార్థం జరిపించాలని హార్ట్ స్ట్రోక్ వచ్చినట్టు యాక్టింగ్ చేశాడు అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమా వదినా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అబద్ధం నేనెందుకు చెప్తాను సిద్ధు అని చెప్పి నీలిమ అంటుంది.
అయితే ఇప్పుడే నాన్నను నిజమేంటో నిలదీస్తాను అని సిద్ధు అంటాడు. వద్దు సిద్ధు, నువ్వు ఇప్పుడు నిలదీసినా కూడా మళ్ళీ హార్ట్ స్ట్రోక్ వచ్చినట్టు మీ నాన్న యాక్టింగ్ చేస్తాడు అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. మరి ఇప్పుడు నేను ఏం చెయ్యాలి వదిన అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. నువ్వు ప్రేమించిన తులసిని నీ ప్రేమ గురించి చెప్పి ఒప్పించే ప్రయత్నం చెయ్యి సిద్ధు. తులసి ఒప్పుకున్న తర్వాత మిగతా విషయాలు చూద్దాం అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. తులసికి ఆల్రెడీ పెళ్లి చూపులు అయిపోయాయి. తులసిని పెళ్లి చేసుకోబోయాడు పెద్ద ఫ్రాడ్. ఆ విషయం గురించే తులసికి చెప్దామని వెళ్తే తులసి నన్నే ఫ్రాడ్ అంటుంది అని చెప్పి సిద్ధు నీలిమకు చెప్తూ ఉంటాడు. నువ్వేం చేస్తావో నాకు తెలియదు సిద్ధు, నువ్వు తులసిని ప్రేమిస్తున్నానని, తులసిని పెళ్లి చేసుకుంటానని తులసికి చెప్పు, అప్పుడే నీ జీవితం బాగుంటుంది. మిగతా విషయాలన్నీ ఇంటికి వచ్చాక మాట్లాడుకుందాం అని నీలిమ ఫోన్ కట్ చేస్తుంది. ఎలాగైనా సరే తులసి పెళ్లి చేసుకోబోయే నరేష్ ఫ్రాడ్ అని నిరూపించాలి, తులసి మెడలో తాళి కట్టాలి అని సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. నానా, నా వీక్నెస్ పాయింట్ని అడ్డుగా పెట్టుకొని హార్ట్ స్ట్రోక్ వచ్చినట్టు నటించారా? కనిష్కతో నాకు నిశ్చితార్థం చేసేస్తారా? మీ అందరికీ కూడా త్వరలోనే తులసిని నేను ప్రేమిస్తున్నానని చెప్పేస్తాను అని సిద్ధు మనసులో అనుకుంటూ బైక్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఇక మరోవైపు తులసి, సారీ నరేష్ గారు, మీ గురించి ఆయన అలా మాట్లాడుతుంటే మీరు బాధపడుతున్నట్టున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. అసలు అతనెవరండి? నేను ఇప్పుడే మొదటిసారి చూస్తున్నాను. అతనెందుకు నా పైన పగపట్టిన వాళ్ళ మాట్లాడుతున్నాడు అని నరేష్ అంటూ ఉంటాడు. అతనొక ఫ్రాడ్ అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అతనికి మీకు ఏంటి సంబంధం? గతంలో ఏమైనా పరిచయం ఉందా అని నరేష్ అడుగుతూ ఉంటాడు. అతనికి నాకు ఎలాంటి పరిచయం లేదు అని తులసి చెప్తూ ఉంటుంది. ఈ తులసిని కూడా త్వరలోనే పెళ్లి చేసుకుని దుబాయ్కి అమ్మేయాలి. ఈ తులసిని అమ్మితే ఎక్కువ డబ్బులు వస్తాయి అని నరేష్ మనసులో అనుకుంటూ ఈరోజు షేక్కి ఫోన్ చేయాలి అని చెప్పి తనేలో తానే అనుకుంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.